హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అందరు నన్ను అడుగుతున్నారు, వర్డ్స్ వరకు ఓకే అక్క, సెంటెన్స్ ఎలా నేర్పించాలి? సరే, సెంటెన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, నీడ్స్ ఎలా అడుగుతారు? సరే, అది కూడా వచ్చిన తర్వాత question చేయటం ఎలా స్టార్ట్ చేస్తారు? ఈ డౌట్స్ అందరూ ఎక్కువగా అండి, ఎక్కువ అంటే ఎక్కువగా అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈ డౌట్స్ ఎందుకు వస్తున్నాయంటే, మనం వర్డ్స్ నేర్పించడానికి ఇంత టైం పడుతుంది, అసలు సెంటెన్స్ మాట్లాడతారా? ఇన్ కేస్ మాట్లాడినా సరే వాళ్ళ నీడ్స్ అవి కావాలి ఇవి కావాలని మనల్ని అడగగలుగుతారా? క్వశ్చన్ ఎలా చేస్తారు? డాడీ ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారు, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ కూడా అడగలేకపోతున్నారు. వాటిని ఎలా నేర్పించాలి, మీరైతే ఎలా నేర్పించారు అని అడుగుతున్నారు. ఈరోజు వాటి గురించి మాట్లాడుకుందామండి. అసలు మామూలుగానే వర్డ్స్ రావడానికే టైం పడుతుందండి ఎక్కువగా. ఎందుకంటే కొంతమంది పిల్లలకి సిట్టింగ్ టాలరెన్స్ ఉండదు, కొంతమంది ఐ కాంటాక్ట్ ఉండదు, కొంతమందికి ఏమో హైపర్ యాక్టివ్ పిల్లలు ఉంటారు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. వాటిలన్నిటికీ నార్మల్ అయిన తర్వాతే పిల్లలు వర్డ్స్ నేర్చుకుంటున్నారు కదండి. ఇది ఎంతో కొంత మనల్ని ఏం చెప్తున్నామో వినగలిగితేనే కదా వాళ్ళు మాటలు నేర్చుకునేది. సో అవన్నీ క్లియర్ చేసుకుని రావటానికి కొంచెం టైం పడుతుంది. అంటే వర్డ్స్ రావటానికి కొంచెం టైం పడుతుంది. ఒక్కసారి వర్డ్స్ వచ్చిన తర్వాత మిగతా తర్వాత ఇంప్రూవ్మెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. సెంటెన్స్ 2 వర్డ్స్ 3 వర్డ్స్ కలిపి చిన్న చిన్న సెంటెన్స్ ప్రిపేర్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే. అది ఎలాగంటే మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం కదా, ఫస్ట్ నీకేం కావాలమ్మా అని అన్నామనుకోండి, వాటర్ అంటారు. తర్వాత మమ్మీ నాకు వాటర్ కావాలి, తర్వాత మమ్మీ నేను వాటర్ తాగొచ్చా అంటే, వాటర్ ఒక్కదాని మీద ఎందుకు చెప్తున్నానంటే ఒక క్లియరెన్స్ ఉండటం కోసం, క్లియర్గా అర్థం కోసం చెప్తున్నానండి. దాన్నే ఎన్ని విధాలుగా తర్వాత తర్వాత ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంటుంది అనేది చెప్తున్నాను. ఇంకా అంతేనండి. ఫస్ట్ 2 వర్డ్స్ నేను తింటా, నాకు పెట్టు, అది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇట్లా అది కావాలి, ఇలా 2 వర్డ్స్తో సెంటెన్స్ చేస్తారు. దాన్ని కూడా మనం ఎలా వస్తుంది అంటే ఎక్కువగా 24 అవర్స్ నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నానండి. కానీ మన వాళ్ళు మామూలుగా ఉన్నారు కదా, నేను అందరితో మాట్లాడుతూనే ఉంటారు కదా, ఇంకా ఎంత మాట్లాడాలి, మాట్లాడలేక నోరు నొప్పి వచ్చేస్తుంది, చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది అని చెప్తున్నారు. కానీ తప్పదండి, అంత ఎక్కువగా మాట్లాడుతూ ఉంటేనే మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. లేకపోతే చాలా కష్టమండి. ఒక్కసారి ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయింది అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్తాం. స్టార్ట్ కావటానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే పిల్లలకి అన్ని ప్రాబ్లమ్స్, బిహేవియర్ ఇష్యూస్ అవన్నీ సర్దుకుంటూ నార్మల్ చేసుకుంటూ వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. బోర్డ్స్ వరకు వచ్చినాయి అంటే సెంటెన్స్ తొందరగా క్లియర్ చేస్తారండి.
తర్వాత మెయిన్ ఇది ఎందుకు వీడియో చేస్తున్నానంటే, నిన్న పర్టికులర్గా ఒకరు అడిగారండి, క్వశ్చనింగ్ ఎలాగ చేస్తారు, ఎలా నేర్పించాలి అని అడిగారు. క్వశ్చనింగ్ ఇప్పుడు తన డౌట్ ఏంటంటే, ఇప్పుడు డాడీ ఎక్కడికి వెళ్ళారు, అది డాడీ ఎక్కడికి వెళ్ళారు అని నేను అడగమంటేనే అడుగుతున్నారు, తను ఎలాగ అడుగుతాడు అని నన్ను అడిగిందండి. దీని మీద వీడియో కూడా చేయండి అని అడిగారు, అందుకు చేస్తున్నాను. మామూలుగా డాడీ ఎక్కడికి వెళ్తున్నారో చూడమ్మా, మనం వెళ్తారు కదా, డాడీ బయటకు వెళ్తున్నారు, ఆ కీ ఇచ్చిరా, కేబుల్ అదేంటి హెల్మెట్ ఇచ్చిరా, లేకపోతే పర్స్ ఇచ్చిరా, ఫోన్ ఇచ్చిరా, ఇలా చెప్తాం కదండి. అలా చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చేసి వచ్చేస్తారు. అప్పుడే డాడీ ఎక్కడికి వెళ్ళారమ్మా అంటే వాళ్ళు వెంటనే మనం క్వశ్చన్ చేయాలండి. వచ్చిన తర్వాత డాడీకి ఇచ్చావా? ఇచ్చాను. ఏమి ఇచ్చావు? కీ ఇచ్చాను. కీ డాడీ తీసుకుని ఎక్కడికి వెళ్ళారు? అలా అడుగుతూ ఉండాలండి మనం. తనకి తెలిస్తే చెప్తారు ఎక్కడికి వెళ్ళారు అంటే ఆఫీస్కి వెళ్ళారు అని తను చెప్పగలిగితే ఓకే, చెప్పలేకపోతే డాడీ ఇప్పుడు కీ తీసుకున్నారు కదమ్మా బండి మీద లేకపోతే కారు వేసుకుని ఆఫీస్కి వెళ్ళారు అట్లా చెప్తూ, బయట బజార్కి వెళ్ళారు అలా చెప్తూ ఉంటే కనుక రేపటి రోజు డాడీ ఎక్కడికి వెళ్ళారు అంటే ఆఫీస్కి వెళ్ళారని చెప్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ పిల్లలు ఏం చేస్తున్నారంటే సేమ్ డాడీ ఎక్కడికి వెళ్ళారు అంటే ఎక్కడికి వెళ్ళారు అని సేమ్ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. అలా రిపీట్ చేస్తూ చేస్తూ తర్వాత తనంతట తానే నేర్చుకుంటాడండి. మనం చెప్తూ ఉండాలి, లేదమ్మా అలా కాదు డాడీ ఎక్కడికి వెళ్ళారు అంటే పిల్లలు కూడా డాడీ ఎక్కడికి వెళ్ళారు అనే అంటారు కదా. లేదమ్మా అలా కాదు, డాడీ ఎక్కడికి వెళ్ళారు అని నేను అడిగాను అనుకో, నువ్వు ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పాలి. నువ్వు అడుగు నన్ను, అట్లాగా 10 times 20 times ఏదో ఒక సెంటెన్స్ తీసుకుని నాయనమ్మ ఎప్పుడొస్తారు అని నువ్వు అడుగు అన్నామనుకోండి, అడిగావా లేదా, ఎప్పుడొస్తారు అని అడిగిపించటం, లేదమ్మా అలా కాదు ఇలాగని వెంట వెంటనే సరి చెప్పి దాన్ని క్లియర్గా మళ్ళీ మాట్లాడేంతవరకు. ఎందుకంటే వర్డ్స్ అవి 2 words 3 words చిన్న సెంటెన్స్ ఫార్మేషన్ వస్తుంది కాబట్టి ఈ వీటి వల్ల ఇరిటేట్ అయిపోరండి మనం చెప్పేటప్పుడు. ఫస్ట్ ఫస్ట్ వర్డ్స్ మనం చేయించేటప్పుడే ఇరిటేట్ అవుతారు, కానీ సెంటెన్స్ ఫార్మేషన్ అప్పుడు వాళ్ళకి కొంచెం అవగాహన వస్తుంది, వాళ్ళు మనం చెప్పే మాటలు వింటారు. సో అప్పుడు ఇరిటేట్ అవ్వరు, మనం ఎన్నిసార్లు చెప్పినా సరే వింటారు, వాళ్ళకు కూడా నేర్చుకోవాలి అనేది ఇష్టం పెరుగుతుంది. ఆ ఇష్టం పెరిగేలాగా మనం చేయాలి. ఇప్పటికీ హైపర్గానే కొంతమంది పిల్లలు ఉన్నారండి, ఇప్పటికీ హైపర్గానే ఉన్నారండి. వర్డ్స్ సెంటెన్స్ వచ్చినా కూడా ఎక్కడ వింటున్నారు, మనం చెప్పిన పని ఎక్కడికి చేస్తున్నారు అంటున్నారు. కానీ తప్పదండి, నార్మల్ మనం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. అలా మనం అడుగుతూ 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 నాకైతే చెర్రీకి 9 months పట్టింది. తను వెంటనే అంటే క్వశ్చన్ చేయటానికి మాత్రమే 9 months అండి. సెంటెన్స్ ఫార్మేషన్ అయితే 1 month 2 monthsలో వచ్చేసింది. కానీ ఎక్కడికి వెళ్ళారు ఏమిటి అవన్నీ అడగటానికి 9 months వరకు పట్టింది, 9 to 10 months అండి. చాలా టైం తీసుకుంది. సో మనం దేనికైనా కొంచెం వెయిట్ చేయాలండి. నార్మల్గానే పిల్లలకి మనం అన్నీ నేర్పించుకుంటేనే నేర్పిస్తేనే నేర్చుకుంటారు కాబట్టి సో కొంచెం టైం పడుతుంది. నేను చెప్తున్నాను కదా, అన్ని ఇష్యూస్, బిహేవియర్ ఇష్యూస్ అవనివ్వండి, పిల్లల్లో కలవటం అవనివ్వండి, ఏదైనా సరే కొంచెం సెట్ అవ్వటానికి చెర్రీకి 9 ఇయర్స్, కంప్లీట్ 9 ఇయర్స్ పట్టింది. అది నేను ఫుల్ వర్కౌట్ చేస్తుంటే. అందరికీ అదే టైం పడుతుందని నేను అనట్లేదు, కానీ వెయిట్ చేయాలి, బాగా ప్రాక్టీస్ చేయించాలండి. మనం ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా నార్మల్ అవుతారు. స్ట్రాంగ్గా ఉండండి, మెయిన్ కావాల్సింది అదండి. ఎక్కడొక చోట అంటే నేను కూడా అయ్యేదాన్ని, నేను అవ్వలేదు అని అయితే అబద్ధం చెప్పను, అయ్యేదాన్ని, కానీ తప్పదు. నాకు ఇంకా అప్పుడు ఇలా కూడా కనీసం చెప్పేవాళ్ళు లేరండి. అవుతుందో లేదో కూడా తెలియదు, ఏదో చేస్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్ వస్తుందా వస్తుంది అని ఇంకో స్టెప్కి వెళ్ళటమే తప్ప నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. కనీసం మనకి ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎన్నెన్నో థెరపీ సెంటర్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ఎంతో కొంత అవగాహన వస్తుంది. సో అందుకే కొంచెం మనం స్ట్రాంగ్గా ఉన్నాం అనుకోండి, పిల్లలు ఒక్కొక్క రోజు ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది, ఒక్కొక్క రోజు అసలు ఏం చెప్పినా వినరు, ఫుల్ హైపర్ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇవన్నీ కామన్ అన్నట్టుగా చూసి చూడనట్టుగా ముందుకు వెళ్ళిపోవటమేనండి. లో అయిపోయి మనసు పాడు చేసేసుకుని 1-2 రోజులు వేస్ట్ చేసేసుకుంటే పిల్లల మీద పెట్టే కాన్సన్ట్రేషనే మనం తక్కువ, అలాంటిది ఇంకా వేస్ట్ చేస్తే కష్టం కదా. అందుకని ఎక్కడ లో వద్దు, స్ట్రాంగ్గా ఉండండి, బాగా చేసుకొని ప్రాక్టీస్ మంచిగా. నేను చెప్తున్నాను కదండి, ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా నార్మల్ అవుతారండి. Thank you very much. Bye bye.